Hi friends, welcome to crazy family channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు వ్లాగ్ వచ్చేసి మేమైతే తిరుపతికి అయితే వెళ్తున్నాం అందరం ఫ్యామిలీ మొత్తము. రోహిత బాయ్. ఇంకా తిరుపతికి వెళ్ళే దారిలో అయితే కడప అయితే వస్తుంది కదా, ఇంకా అక్కడ మా ఫ్రెండ్ అయితే పులిహోర ఇట్లా స్నాక్స్ ఐటమ్స్ అయితే తెచ్చి ఇచ్చేసింది మా కోసం అని చెప్పేసి.
ఏమున్నదక్కో, ఏమున్నదక్క, కాలేజ పెట్టోని కలుపు సల్లిచ్చిన పేడలు పిడికలు కొట్టించిన వక్క. నువ్వు బలిసిన దానివే, నేను బక్క పోర.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
ఫైనలీ తిరుపతికి అయితే రీచ్ అయిపోయాము. తిరుపతికి వచ్చేసరికి మాకు టైం అయితే 10:30 అలా అయింది. ఇంకా అక్కడ విశ్రాంతి తీసుకునే గదులు ఉంటాయి కదా కిందనే, అక్కడే కొంచెంసేపు రెస్ట్ తీసుకొని లాకర్లు తీసుకొని అక్కడ లగేజ్ అయితే పెట్టేశాము. ఇంకా దర్శనం టికెట్స్కి అయితే మేము క్యూలో నిలబడ్డాము. నైట్ 12 నిలబడితే మాకు దర్శనం టికెట్స్ వచ్చేసరికి 3 అయిందనమాట. మాకు మార్నింగే ఉంది దర్శనము స్వామివారిది. ఇంకా మేము అక్కడ నుంచి అయితే నైటే 3 కల్లా బస్ అయితే మాట్లాడుకొని ఇంకా పైకి అయితే వెళ్ళిపోయాము. ఇంకా స్వామివారిని చూడడానికి అయితే మేము పైకి అయితే వెళ్ళిపోతున్నాము కొండ మీదకి. ఇక్కడ మేము కిందనే బస్సు వేరే సపరేట్ మాట్లాడుకొని అయితే వెళ్తున్నాము. ఇంకా అక్కడ చెకింగ్ అయితే చెకింగ్ కోసం అని దిగేసి బ్యాగ్స్ అన్ని చెక్ చేస్తారు. ఇంకా పైకి అయితే స్టార్ట్ అయిపోతున్నాము స్వామివారి దగ్గరికి అయితే. మాకు ఈ దర్శనం వచ్చేసి 10కి ఉందన్నమాట.
ఓ లొట్టా చెంపల్దాన లోతు కండ్ల దాన ఎటన్న ఓదమే ఎంకమ్మ మన వేడికన్నా.
హాయ్ ఫ్రెండ్స్, మా వాడు గుండె చేయించుకోండి ఫ్రెండ్స్.
నీ అమ్మ కాదురా మాయమ్మ.
ఎవడో ఓవరాక్షన్ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
హాయ్ రా. ఫుల్ రెయిన్ పడుతుంది రా.
ఇంకా అందరం అయితే రెడీ అయ్యేసి దర్శనంకి అయితే స్టార్ట్ అయిపోయాము. ఫుల్ వాన అయితే పడుతుంది. ఇంకా అలానే వెళ్ళిపోయాము దర్శనానికి అయితే. మాకు ఈ దర్శనం వచ్చేసి 11 o'clock ఉంది. ఇక్కడ ఫస్ట్ అయితే బస్సు ఎక్కేసి దాని గురించి అయితే దర్శనం దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇంకా ఫోన్లు అలో లేదు కాబట్టి మేమైతే లాకర్లో పెట్టేసి దర్శనానికి అయితే వెళ్ళేసి వచ్చేసాము. మా దర్శనం అయిపోయేసరికి నైట్ 7 అయితే అయ్యింది. ఫుల్ జనాలు ఉండే, వాన పడుతున్నా కానీ. ఇంకా బయటికి అయితే వచ్చేసి అక్కడ కొంచెంసేపు అయితే కూర్చొని అన్నదానానికి అయితే వెళ్ళిపోయాము. దర్శనం అయితే స్వామివారిది బాగా జరిగింది మాకు.
నేనైతే ఫస్ట్ టైం వాడు ఇంకా చేస్తాడు ఫ్రెండ్స్. ఇంకా మా ఓనికి దొరికింది ఫ్రెండ్స్. ఇంకా నాంచుతాడు ఫ్రెండ్స్.
ఇంకా అక్కడైతే భోజనం చేసుకొని వచ్చేసి రూమ్కి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంకా ఫుల్ వండుకున్నాము, అలసిపోయామని చెప్పేసి మార్నింగ్ తిరగొచ్చు అని చెప్పేసి ఇంకా రూమ్కి అయితే వెళ్ళిపోయాము అందరము.
ఎనిమిది లక్ష్మీలు వచ్చేది అష్టలక్ష్మి వచ్చి.
మార్నింగ్ అయితే సాంబార్ అన్నం తినేసి ఇంకా షాపింగ్ చేయడం అయితే స్టార్ట్ చేసేసాం మేము అందరం కలిసి.
మళ్ళీ.
వీడు పెద్ద దొంగ ఫ్రెండ్స్. అవి పోతే రూమ్ చెక్అవుట్ చేసేకైతే ఇక్కడ నుంచి ఇక్కడ షిరిడికి వెళ్తున్నాము. నేను లాస్ట్ సాంబార్ రైస్ అయితే తినేస్తున్నారు.
లాస్ట్ అయితే మేము సాంబార్ రైస్ తినేస్తున్నాం. ఇంక తిరుపతికి మళ్ళీ ఎప్పుడు వస్తాం అనేది తెలియదు.
కూడా సాంబార్ రైస్ తెచ్చేసుకుంది, అప్పుడే తినకూడదు అని చెప్పేసి తింటూనే ఉన్నారు sambar rice. Finally Tirupati trip అయితే సక్సెస్ఫుల్లీ కంప్లీట్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి షిరిడీకి అయితే స్టార్ట్ అయిపోతున్నాము. మాకు మార్నింగ్ 5కి ఉంది ట్రైన్ అయితే తిరుపతి నుంచి. ఇంకా కిందికి అయితే వెళ్తున్నాం ఫస్ట్ జీప్ ఎక్కేసి. ఇంకా మా వాళ్ళు అయితే సాంబార్ అన్నం లాస్ట్ ఫైనల్గా లాగిచ్చేసారనమాట.
నీ ఫోన్ అక్కడ అలా ఎట్టేసి వెళ్ళిపో.
చూద్దా.
Video తీయండి. వస్తాడు.
ఇప్పుడు మట్టి ఫైర్ is coming.
బ్రో రాళ్ళు రాళ్ళు కలిపి fire coming bro. Bro tyre మాడదాం bro, గాల్లగిని రా బ్రో, గాల్లగి
ఏం చేస్తున్నారా మీరు?
Tyre patch పడింది,
బుక్కలు టైర్కి,
ఏమిటండి మీరు మాట్లాడేది?
టైర్ ప్యాచ్ పడింది.
బుక్కలు టైర్కి.
అంటే రబ్బర్ టైర్లో కొన్నిటికి ఐరన్, కొన్నిటికి రబ్బర్.
చిన్న అంటే కొన్ని టైర్లు ట్యూబ్లెస్, ట్యూబ్లెస్ అవన్నీ ట్యూబ్లెస్ గాలి.
ఏం చదువుకున్నారు మీరు ఇంతకీ? ఓ
10th fail, second fail,
Second class, second class first hand.
మీరు బాగుపడతారు, మీరు
anganwadi fail.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దు
లైఫ్లో ఎదుగుతారా?
ఇంకా టైర్.
అన్నయ్య, నేను పోతాను.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే
మళ్ళీ అంత కింద కడతారు న్యాయంగా ఆడేటోళ్ళు ధాన్యాలు ఇక్కడ
అయిపోయా బజ్జీలు బజ్జీలు.
అందరూ పడాలా న్యాయమైన ఇద్దరు పడాలి. ఇప్పుడు అందరూ పిల్లలు కొట్టరు, పిల్లలు కొట్టరు.
ఇది చేద్దాం.
నేను పట్టుకున్నా, పట్టుకోవాలా? పట్టుకుంటా కొట్టాలా? నాకు అవును తెలుసు, మీరు పట్టుకోవాలా, న్యాయంగా పట్టుకోవాలి. అంటే అవులే అవులే.
అదే వినిపించలేదు.
పాప లక్ష పాప లంచ్కి వస్తావా, లడ్డు తినిపిస్తావా, లడ్డు కొరికిస్తావా, నీకు అంటే సోకు నిధికొస్తావా?
జాంబీ
ఫుల్ ఎంజాయ్ చేసుకుంటూ ఇలా ఆడుకుంటూ పాడుకుంటూ ఫైనల్లీ షిరిడీకి అయితే రీచ్ అయిపోయాము. ఇంకా షిరిడీకి అయితే వచ్చేసామన్నమాట ఇప్పుడు మేము.
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
స్టేషన్ నుంచి బయటకు వచ్చాక ఆటో ఎక్కేసి రూమ్స్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. రూమ్స్ దగ్గర మనం వెళ్తే అక్కడ ఆధార్ కార్డ్ చూపిస్తే మనకు ఫామ్ ఇస్తారు. ఫామ్ ఫిలప్ చేసి ఇచ్చాక మనకు రూమ్ కీస్ అయితే ఇస్తారు. మేము మంది ఎక్కున్నామని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తే మాకు పెద్ద రూమ్ అయితే ఇచ్చారు. ఇంకా ఫుల్ పడుకున్నామైతే మేము. ఇంకా మార్నింగే మళ్ళీ లేచి దర్శనానికి అయితే వెళ్ళాలి. మా అమ్మ వాళ్ళైతే తిరుపతికి రాలేదు, డైరెక్ట్ షిరిడీకే వచ్చారు. మీకు కనుక ఈ video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Please support my channel. అలాగే షిరిడీలో ఎలా దర్శనం జరిగింది, ఏమేమి చేసాం, ఎలా ఎంజాయ్ చేసామని చెప్పేసి పార్ట్ 2 వీడియోలో అయితే పెడతాను. ఈ video అయితే నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్.